అందరికి లేకుండా ఉండండి. ఇక మీరు అందరూ కోపం లేకుండా ఉంటుందా?
జ్ఞానమనంతము సాయి, సాధ్యము జ్ఞానమనంతము సాయి, సాధ్యము సాయి, సాధ్యము జ్ఞానమనంతము సాయి, సాధ్యము జ్ఞానమనంతము సాయి, సాధ్యము జ్ఞానమనంతము
అనంతము సాయి.
జ్ఞానగుణ సాగర
జయ
రామదూత అతులిత బలరామ
అంజని పుత్ర పవన సుత నామ
మహావీర విక్రమ బజరంగి
సుమతి నివార సుమతి కే సంగే
కంచన వరణ విరాజ సువేశ
కానన కుండల
వదన తుమరో యశధారి
అసగ శ్రీపతి కండలధారి
సనకాదిక బ్రహ్మాది మునీశ.
నారద
మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి
చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత
పూజ్యభాను సహస్రాభా చతుర్బాహు సమన్విత
నాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల
కోదండ పంచతన్మాత్రసాయక
నిజారుణ ప్రభాపూర మజ్జ బ్రహ్మాండ మండల
చంపక శోక పున్నాగ సౌగంధికల సత్కచ
కురువింద మణిశ్రేణి కనకోటీరమండిత
అష్టమీ చంద్ర విభ్రాజ లలిత స్థల
ముఖచంద్రకళాకాభా పురనాభీశేషకా
వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక
భక్తలక్ష్మీ పరివాహ జయన్మీనాభలోచన.
ఓం జయ జయ సాయినాథ ఆపద్బాంధవ షిరిడి నివాస, ఆపద్బాంధవ షిరిడి నివాస, సద్గురు సాయినాథ. ఓం జయ జయ సాయినాథ, ఓం జయ జయ సాయినాథ, జయ జయ సాయినాథ. ఆపద్బాంధవ షిరిడి నివాస, ఆపద్బాంధవ షిరిడి నివాస, సద్గురు సాయినాథ.
ఫలసిద్ధ్యర్థం భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం సద్గురు సాయినాథ స్వామినః అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధ్యర్థం ఆగామి గురు పౌర్ణమి శుభ సందర్భే సాయి సచ్చరిత్ర బద్ధమోచన పార్వతీసుత శుద్ధ గుణయుత మంగళం శంభుతనయా మంగళం ముని కుంభజార్చిత మంగళం సాంబ శంకర భక్త పాలన కంబుకంధర మంగళం పండితేడిత మంగళం సురమండితాలయ మంగళం భండనాసుర ఖండనాంకిత చండశూలక మంగళం పాపశమనా మంగళం భవతాపనాశన ముదదాయక మంగళం వాదవర్జిత బోధకారక నాదరూపక మంగళం శ్రీ గజానన మంగళం సద్భోగదాయక మంగళం నాగభూషిత నీలకంధర రాగమహితా మంగళం. మంగళం గణనాథాయ మంగళం హరసూనరే మంగళం విఘ్నరాజాయ విఘ్నహర్త్రే మంగళం శ్రీశైలరాజనయే చండముండా విశూదిని. దీపానికి నమస్కారం చేసుకోండి. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. చక్కెర పిల్లల చుట్టూ నీళ్ళు చల్లండి.
ఓం భూర్భువస్సువః సత్యం వర్తేర్వృసంజామి మృతమస్తోమృతోప్తే స్వాహ. పంట స్వాహ. అపానాయ స్వాహ. వ్యానాయ స్వాహ. ఉదానాయ స్వాహ. సమానాయ స్వాహ. బ్రహ్మణే నమః. 5 సార్లు నీళ్లు చూపెట్టి వదిలిపెట్టండి. మధ్యే మధ్యే వరదపానీయం సమర్పయామి. అమృతాభిధామసి ఉత్తరాపోచనం సమర్పయామి. అక్షతలు వేయండి. తాంబూలాన్ అక్షతాన్ సమర్పయామి. హిరణ్యాంబూల శరవణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. దత్తాం వరుణశ్చ మన్యుః భిందధానామయే శత్రవపరాదిదాసో అవర్ణయంతాం సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. నీరాజనముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. సాయినాథ భగవానికి జై. హస్త ప్రక్షాళనం మంత్ర పుష్పం. ఒకసారి ఆ హారతిని కళ్ళకద్దుకోండి. సాయినాథ భగవానికి. చేసుకొని చేతులు తుడుచుకొని ఒక పుష్పాన్ని అక్షతలను చేతిలోకి తీసుకొని ఆ పుష్పాక్షతలను ఆ కలశం మీద వేసి నమస్కారం చేసుకోండి. గురుదేవతా విద్మహే పరబ్రహ్మణే ధీమహి తన్నో సాయినాథ ప్రచోదయాత్. చరణకమలే మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. ప్రదక్షిణ చేసినట్టుగా భావించి అక్షతలు వేయండి. పదే పదే యా పరిపూజ్య సత్యోస్వమేధాది ఫలం దదాతి పాప సర్వపాపక్షయ హేతుభూతో. కొంచెం గంధం, పసుపు, కుంకుమ, అక్షతలు ఒక పుష్పం పెట్టి ఒక చిన్నగా చక్కెరను పెట్టి నమస్కారం చేయండి. ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ మిత్రేవధూ. పుస్తక దేవతాభ్యో నమః. వాణి పుస్తక దేవతాభ్యో నమః. సర్వోపచారానందే గంధాక్ష పుష్పైరభ్యర్చ. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ మిత్రేవధూ. పృథివీ తత్వాత్మికాయై సరస్వత్యై గంధం పరికల్పయామి. పుష్పం పరికల్పయామి. ఒక పుష్పాన్ని పెట్టండి. ధూపం పరికల్పయామి. ఇక్కడ దీపానికి నమస్కారం చేయండి. నైవేద్యార్థే కొంచెం చక్కెర పెట్టండి. నైవేద్యార్థే శర్కరోపహారపూరాయ సర్వోపచారాన్ని పరికల్పయామి. నమస్కరోమి. ఒకసారి సరస్వతి అమ్మవారికి నమస్కారం చేసి సముద్భవాన్ జగతాం ఆధారభూతాం మహా పూర్వామత్ర సరస్వతీమనుభజే శుంభాదిదైత్యార్తిని. సరస్వతీ నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. ఆ పుస్తకం మీది పుష్పాలను కలశం దగ్గర వేయండి. ఆ పుస్తకం మీది పుష్పాన్ని తలలో పెట్టుకున్నా పర్వాలేదు. తలలో పెట్టుకుంటే చేతిలో ఒక నీళ్ళు వినాన్ని ప్రారంభం చేసుకోవచ్చు. అందరూ నమస్కారం చేసి మీకు వచ్చిన రెండు శ్లోకాలను ఒకసారి ముందుగా ముందు ప్రసన్నవదం ధ్యాయ. ఎటువంటి రుసుము అనేది లేని కార్యక్రమాన్ని నిర్వహించేందుకు వారం రోజులుగా కష్టపడుతూ పారాయణాన్ని ఎట్లా సాగించాలి అని, మరి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండాలి అని ఇటువంటి పారాయణాన్ని మనం చేసుకోవడానికి ఒక వేదిక.
శ్రీ శ్రీ పుల్లూరి నారాయణ దాస్ గారి దివ్యాశీస్సులతో జగదాలయ గురువర్యులు శ్రీమాన్ నంది వేణుగోపాలాచార్య కౌశిక్ గారి సహస్తాలతో ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది 1993 సంవత్సరము. అప్పటి నుండి ఇప్పటి వరకు దినదినాభివృద్ధి చెందుతూ భక్తుల కోరికలు నెరవేరుస్తున్న కల్పతరువల్లే కామధేను రూపంలో సాక్షాత్తు సకల దేవతల స్వరూపమైన గురు రూపమైన సాయినాథుని సన్నిధిలో యథావిధంగా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం గురు పౌర్ణిమ భక్తులు మాతలచే మంచి నియమ నిష్టలతో శ్రద్ధ సబూరితో ఈ సన్నిధిలో పారాయణ చేసుకునే అవకాశాన్ని ప్రసాదించిన ఆ సద్గురు సాయినాథునికి, అలాగే ఈ సాయి సన్నిధి కుటుంబ సభ్యులు దాతలందరికీ ఎల్లప్పుడూ సాయిబాబా దేవుని సాయి సన్నిధిలో కూడా వచ్చేవారందరికీ వారి ఇంట ఉంటూ వారి తోడై ఉంటూ వారు కోరుకున్నట్టు ప్రసాదిస్తున్న ఆ సాయినాథునికి మనం ఇచ్చే శ్రద్ధ సబూరితో ఉండండి. మీ సాయి పారాయణ చేయండి. సాయి పారాయణంలో ఏ విధానాలు ఉంటాయో వాటిని అనుకరించండి. మీ పిల్లలకు చెప్పండి, భవిష్యత్ తరాలకు ఇది అందించండి. ఈ యొక్క ధర్మాన్ని మనం పాటిస్తే మన పిల్లలకు సంపూర్ణ ఆశీస్సులు ఉంటాయి. ఎవరి ద్వారా అయితే ఏదైతే ఈ పారాయణం చేసుకుంటున్నామో ఆ యొక్క సన్నిధిలో కూడా మంచి సంకల్పం చేసుకొని సంపూర్ణ ఆశీస్సులు పొందాము. సాయినాథుని పక్షాన అందరికీ ప్రేమపూర్వక వందనాలు కమిటీ పక్షాన తెలుపుకుంటూ ప్రతి గురువారము భక్తులకు ఉచితంగా అన్నప్రసాదాన్ని సాయినాథుడు అందిస్తున్నాడు. దాతల సేవలతోటి వాళ్ళ పాటించి ఈ రోజు 12:30 సాయి సన్నిధిలో సాయి ప్రసాదంగా భోజనం చేసి వెళ్ళాలని సాయి దేవాలయం పక్షాన కోరుకుంటున్నాను.
ఈరోజు ఆషాఢ పౌర్ణమి సందర్భంగా ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా మన షిరిడి సాయిబాబా మందిరంలో సాయి సచ్చరిత్ర పారాయణాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సచ్చరిత్ర పారాయణం నేను ఎన్నో రోజులుగా, చాలా రోజులుగా పారాయణం చేయడం జరుగుతుంది. నిజంగా ఈ పారాయణం లభించడం నేను ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ఇంత చక్కని అవకాశాన్ని ఆలయ నిర్వాహకులు మనకు కల్పిస్తున్నారు. సాయి సచ్చరిత్ర పారాయణం లభించడం నిజంగా ఒక అదృష్టంగా భావించాల్సిందే. ఎందుకంటే ఇది అందరికీ దొరకది. అదృష్టవంతులకు మాత్రమే ఈ సచ్చరిత్ర పారాయణం చేయడం లభిస్తుంది. కాబట్టి ఎక్కువ ఈ రోజు కూడా 108 మంది సభ్యులు ఈ సచ్చరిత్ర పారాయణం చేయడం జరిగింది. ఈ పారాయణం చేయడం వల్ల దేహశుద్ధే కాకుండా వాక్శుద్ధి, చదవడంలో స్పీడు, మళ్ళీ భగవంతుని కృప కూడా మనపై ఉంటుందనే విషయాన్ని చాలామందికి తెలియకపోవచ్చు, కానీ ఇది నిజము. ఇంత చక్కని అవకాశాన్ని మనకు కల్పించిన ఆలయ నిర్వాహకులకు నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. సాయిరామ్.
ఫలసిద్ధ్యర్థం భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం సద్గురు సాయినాథ స్వామినః అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధ్యర్థం ఆగామి గురు పౌర్ణమి శుభ సందర్భే సాయి సచ్చరిత్ర బద్ధమోచన పార్వతీసుత శుద్ధ గుణయుత మంగళం శంభుతనయా మంగళం ముని కుంభజార్చిత మంగళం సాంబ శంకర భక్త పాలన కంబుకంధర మంగళం పండితేడిత మంగళం సురమండితాలయ మంగళం భండనాసుర ఖండనాంకిత చండశూలక మంగళం పాపశమనా మంగళం భవతాపనాశన ముదదాయక మంగళం వాదవర్జిత బోధకారక నాదరూపక మంగళం శ్రీ గజానన మంగళం సద్భోగదాయక మంగళం నాగభూషిత నీలకంధ.